హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో chicken fry చాలా సింపుల్ వేలో మీకు చూపించబోతున్నానండి. ఈ chicken fry అన్నంలో కలుపుకోవడానికి గ్రేవీగా ఉంటుంది. అలాగే రసంలోకైనా పప్పు చారులోకైనా సూపర్ కాంబినేషన్ అండి.
ఓసారి
chicken fry ఇలా చేశారంటే మీకు బయట ఉన్నా సరే మూడు రోజుల వరకు పాడవకుండా నిల్వ ఉంటుందండి. ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ chicken fry సూపర్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా దీనికోసం నేను ఇక్కడ అరకిలో చికెన్ నీట్గా శుభ్రం చేసి కడిగి పెట్టుకున్నానండి. ఇందులోని పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, అలాగే చిటికెడు పసుపు వేసుకొని ఉప్పు పసుపు ముక్కలకి బాగా పట్టే వరకు మసాజ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ అనేది స్కిన్తో పాటు తీసుకున్నానండి. మీరు స్కిన్లెస్ అయినా తీసుకోవచ్చు.
ఇలా
ఇలా ఉప్పు వేసి నానబెట్టడం వలన చికెన్ అనేది మనకి త్వరగా ఉడికిపోతుందండి. ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని అరగంట పాటు మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పులు ఫ్రై చేసి తీసుకోవాలి.
ఇక్కడ
జీడిపప్పులు అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి. ఈ స్టెప్ స్కిప్ చేసి మీరు నెక్స్ట్ ప్రాసెస్ కంటిన్యూ చేసుకోవచ్చు. మనం చేసే చికెన్ ఫ్రైలోకి ఇలా జీడిపప్పు ఫ్రై చేసి తీసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు అదే కడాయిలోకి మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసేయాలి. ఇప్పుడు ఈ చికెన్లోని నీరంతా ఇంకిపోయి మనకి ముక్క అనేది కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మీరు మూత పెట్టేసి ఫ్లేమ్ అనేది మీడియంలో ఒక ఐదు నిమిషాలు ఉంచారంటే నీరంతా చక్కగా ఊరిపోయి మనకి ముక్క కాస్త వేగుతుందండి. చూడండి, చికెన్లోని నీరంతా ఇంకిపోయి మనకి ముక్క అనేది కాస్త కలర్ చేంజ్ అయింది కదూ. ఇలా వేగితేనే రుచి చాలా బాగుంటుందని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోని కట్ చేసుకున్న నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, అలాగే రెండు మూడు సన్నని మీడియం ఉల్లి తరుగు కూడా వేసుకొని ఉల్లి కాస్త మెత్తబడిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద పచ్చి వాసన పోయేంత వరకు రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే మనకి ఉల్లిపాయలు చక్కగా వేగిపోతాయండి. అలాగే అల్లం వెల్లుల్లి కూడా ముక్కలకి బాగా పట్టేసి ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి రెండు మూడు నిమిషాలు మగ్గించుకోండి. మరి కాస్త కర్రీ దగ్గరకు వచ్చిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉప్పు వేసి నానబెట్టుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోండి. అలాగే టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుని ఉప్పు కారాలు ముక్కలకి బాగా పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
మీకు
chicken fry స్పైసీగా కావాలనుకుంటే రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నాలుగైదు కరివేపాకు రెబ్బలు, కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు, వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా లేదా గరం మసాలా వేసుకొని ఇవన్నీ కూడా ఫ్లేవర్ అంతా ముక్కలకి బాగా పట్టే వరకు మరో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
chicken
fry ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి.